స్టేషన్లో కొడంగల్ ప్రజలు. అయ్యయ్యో, ఇది పండుగ పూట జరిగిన విషాద ఘట్టం. ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే, నాకు తెలిసి రేవంత్ రెడ్డి చరిత్రలో ఓటుకు నోటు కేసు ఎంత కీలకమో ఇది కూడా ఆయన చరిత్రలో అంతే మిగిలిపోతుందేమో బహుశా. ఎందుకు నేను చెప్తున్నా తెలుసా? కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డి కలిసి గోడు వెళ్లబోసుకుందామని వచ్చిన పలు గ్రామాల ప్రజలను అరెస్టులతో బెంబేలెత్తించారు పోలీసులు. ఫార్మా కంపెనీలతో తమ జీవితాలు ఆగమవుతున్నాయని, తమను ఆదుకోవాలంటూ ముఖ్యమంత్రి గారికి ఆర్జీ పెట్టుకోవడానికి 3 గ్రామాల ప్రజలు సిద్ధమయ్యారు. సోమవారం కొడంగల్లో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు దుద్యాల మండలం పోలపల్లి, హకింపేట, లాగచర్ల గ్రామాల నుంచి ప్రజలు తరలివచ్చారు. ఫార్మా వ్యతిరేక పోరాట సమితి పేరుతో ఈ 3 గ్రామాల ప్రజలు ఉద్యమాలు చేస్తున్నారు. అయితే వారిని ముఖ్యమంత్రి వరకు వెళ్లనివ్వకుండా పోలీసులు అదుపులో తీసుకున్నారు. వారిలో కొంతమందిని కొస్గి పోలీస్ స్టేషన్కి, ఇంకో కొంతమందిని నారాయణపేట పోలీస్ స్టేషన్కి, మరికొంతమందిని కొడంగల్ పోలీస్ స్టేషన్కి తరలించారు. ఇక చూడరు, వీళ్ళందరూ అన్నదాతలు. దేనికోసం వచ్చిలో తెలుసా? బాధ బాధ, కష్టం వచ్చింది, కన్నీళ్ళు వచ్చినాయి, చెప్పుకోవాలి, మా బాధ నిలబోసుకుంటాం, మా బతుకులు ఏంది అని చెప్పుకోనికి వచ్చారు. కానీ ఈ బద్మాషిగాళ్ళ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది? వాళ్ళనే అరెస్ట్ చేస్తారు. ఫార్మా కంపెనీ వచ్చింది, ఆ ఫార్మా కంపెనీతోని ఎక్కడ బోరేసినా కర్రెగా నీళ్ళు వస్తాయి, లేకపోతే పొద్దు పొద్దుగాల ఏంది మనం తీసుకునే ఆక్సిజన్ కాదు, ఆడ మొత్తం కార్బన్ డైఆక్సైడే తయారైపోయింది, ఒంటి మీద దుద్దుర్లు వస్తున్నాయి, ఆ చర్మ వ్యాధులు వస్తున్నాయి, పిల్లల పుట్టిన తర్వాత వాళ్ళలో అంగవైకల్యం వస్తున్నది, దాంతోపాటు పంటలన్నీ విషతుల్యం అవుతున్నాయని చెప్పుకోనీకి, వాళ్ళ బాధలు చెప్పుకోనీకి వచ్చిన రైతులను పోలీస్ స్టేషన్లో పండుగ పూట ఉగాది పండుగ రోజు రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలకు ఇగో చూడు ఆయన ఇచ్చిన గిఫ్ట్ ఇది. అందుకే నేను చెప్తున్నా కదా, లంగలు దొంగలు అద్దు, మంచోళ్ళని ఎన్నుకోమని నేను చెప్తున్నా. అది ఎవరైనా కానీ ఇక చూడు పండుగ పూట పాపం ఆ తల్లులను పోలీస్ స్టేషన్లో వేసే. ఇక కొడంగల్కు 5,000 కోట్లు తెచ్చిన 75 ఏళ్ళు నియోజకవర్గాన్ని ఎవరు పట్టించుకోలే. రాహుల్ ప్రధాని అయితే కొడంగల్ని అభివృద్ధి, 4 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చిన సిగ్గుపోతుంది. 4 నెలల ఏం రేవంత్ రెడ్డిజీ అట్లా నోరు ఎట్లా వస్తుంది అసలు నాకు అర్థమవుతలేదు. నువ్వు టీఎస్పీఎస్సీ ప్రక్షాళన ఎప్పుడు చేసినావు, టీఎస్పీఎస్సీ సభ్యులను ఎప్పుడు నియమించినావు, నువ్వు నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చినావు, నువ్వు దరఖాస్తులు ఎప్పుడు తీసుకున్నావు, దాన్ని డేట్ ఎప్పుడు ఇచ్చినావు, ఎప్పుడు ఎగ్జామ్ ఇచ్చినావు, ఎంతమంది అటెండ్ అయ్యలు, అందులో ఎగ్జామ్ ఎంతమంది రాసిలు, అందులో రిజల్ట్స్ ఎప్పుడు ఇచ్చినావు, ఎప్పుడు క్వాలిఫై అయ్యలు, వాళ్ళు ఎప్పుడు రిజల్ట్స్ ఇచ్చినావు. సిగ్గుండాలే చెప్పుకోనాక లంగా ప్రభుత్వం. 30,000 ఉద్యోగాలు ఇచ్చినావా? సిగ్గుపోతుంది, శరం శరం పోతుంది. ఏం ప్రభుత్వం బై, బోకర్ ప్రభుత్వం ఇది. బరాబరే ఎత్తున్న బోకర్గా ఇల్లు. 4 నెలల్లో 30,000 ఉద్యోగాలు గత ప్రభుత్వం ఇచ్చిన ముచ్చట అది, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు అవి. సిగ్గు పోతుంది, ఇజ్జత్ పోతుంది. మళ్ళీ ఏమన్నా మాట్లాడేవు. 6 గ్యారంటీలు అమలు చేసినావా? ఏడు అమలు చేసినావు? మీ ఇంట్లో అమలు చేసినావా లేకపోతే మీ మంత్రుల ఇళ్ళల్లో అమలు చేసినా? నాకు అర్థం కాలే. ఏం ముచ్చట చెప్తాడండి రేవంత్ రెడ్డి? ఒక రాష్ట్ర సీఎం అండి, ఏం మాట్లాడతాడు ఈయన? గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలను పట్టుకొని మేము ఇచ్చినా అని చెప్తాడేంది? ఏం మనిషి అండి ఈయన? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గిట్లనేనా అండి మాట్లాడేది?
6 గ్యారంటీలు అమలు ఎవరి ఇంట్లో అమలు చేసిండట? ఏడు అమలైనాయట? తెలంగాణకు ఒక భాష ఆయనే, ఆయన మాట్లాడితే ఎట్లుండాలి, 10 మంది ఇనసొంపుకు ఉండాలి, అందులో నిజాలు ఉండే. ముఖ్యమంత్రి అబద్ధం చెప్తే ఇక మంత్రులు మొత్తం దొంగ అబద్ధాలు చెప్తారు. మరి అరే రామా, 4 నెలల్లో 30,000 ఉద్యోగాలు, గత ప్రభుత్వం ఉద్యోగాలు పట్టుకొని నేను ఇచ్చినా నేను ఇచ్చినా అని.